ఈ భారతదేశానికి ఇద్దరే వెన్నుపూసలు. జై జవాన్. శంకరాయ శంకరాయ శంకరాయ.
మరి సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సంతానలక్ష్మి, విద్యాలక్ష్మి, ఈ మహాదేవదేవుడి యొక్క నక్షత్ర శంకరాయ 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 మంగళం మంగళం గురువరాయ మంగళం రామకృష్ణ మంగళం
అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం శబరీశ మంగళం
శాస్తాయ మంగళం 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 నిత్యజయ మంగళం
మంగళం మంగళం నిత్య శుభ మంగళం.
నిత్యవారికి నిత్యజయ మంగళం
వారికి నిత్య శుభ మంగళం.
మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. విష్ణు శంభో సుప్రప్రసాదం శాస్తారం ప్రణమామ్యహం. సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. దేవం అస్మత్శత్రువినాశనం కూడా హైదరాబాద్ రోడ్లో చాలా అద్భుతంగా దివ్యమైన దేవాలయము. పంబా అరెట్టు సత్యనారాయణ స్వామి, రామలింగేశ్వర స్వామి, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి. ఆ దేవాలయం ఎదురుగా గోశాల, ఆ దేవాలయం ఎంత అనుభూతి ఉంటుంది. నేను హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్ళినప్పుడల్లా నేనైతే పోతా కానీ మీరు పోతారో లేదో నాకు తెలియదు. వెళ్ళే వాళ్ళు చేయలేమంటండి. వామ్మో, కొంతమంది మన మనస్ఫూర్తిగా అనేక ఆశీర్వచనాలు. పల్లివేట ఇరవయవ తారీఖు పల్లివేట అర్బన్ కాలనీలో ఈసారి మన వెంకటేశ్వర సేటు మనందరికీ పంబారెట్టుకు ఆడపడుచులందరికీ పట్టు చీర ఇప్పిస్తాను మాటిచ్చిండు. గట్టిగా చెప్పండి ఒకసారి, మాట తప్పదిగా. మా ఆడపడుచులందరికీ పట్టు చీరలు, అలాగే మీరు రావడానికి కార్లు కూడా పంపిస్తాము, తప్పకుండా రావాలని ఆశీర్వచనం. స్వాములందరికీ దివ్యమైన మందిరము జరగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వచనము. అలాగే పాడి పంటలు సమృద్ధిగా రావాలి, రైతులకు సకాలంలో వర్షాలు రావాలి. ఈ భారతదేశానికి ఇద్దరే వెన్నుపూసలు. జై జవాన్, జై జవాన్. వాళ్ళు బాగుంటేనే మనం ఆనందంగా ఉండగలుగుతాము. కాబట్టి రైతులు, ఆ బార్డర్లలో పనిచేసే ఆ మహానుభావులు మనస్ఫూర్తిగా ఆశీర్వచనాలు. ఈ రోజు ఇంతమంది వచ్చారు, మీ అందరి కుటుంబాలు బాగుండాలని కోరుకుంటూ దయచేసి ఆర్ద్రాభిషేకానికి వెళ్ళాలి. ఆ పదమూడవ తారీఖు సావర్కర్ చౌరస్తాలో అయ్యప్ప స్వామి మహాబలి పూజ పొద్దున్న రాత్రి స్వామి వారి సమక్షంలో జరుగుతుంది. నన్ను పిలిస్తే నేను కూడా వస్తా. అంటే అంటే చాలా మంది ఏమనుకుంటారంటే ఈ గురుస్వామి వస్తే ఎంత ఇయ్యాలని అనుకుంటారు. మళ్ళీ చెప్తున్నా, నువ్వు నాకు ఇవ్వవలసినంత గొప్పోడు కాదు. నాకు భవతీ భిక్షాందేహి, ఆయన ముందట నేను అడిగితే అంతే ఇస్తాడు. నాకు కావాల్సింది ఏంటంటే ధర్మాన్ని కాపాడేవాడు నా వెనక నడుగుండ్రి. ప్రపంచానికి ఇండియా అంటే ఏదో చూపిస్తుంది. That is India, భారతదేశం. మనంతా ప్రేమ కావాలి, అభిమానం కావాలి, ఆప్యాయత కావాలి, ఉండాలి. ఎప్పుడన్నా మీ ఇంటికి వస్తే కుడిదిలాగా సాయి వేయకండి, చిన్న సాయి వేయండి చాలు.
ఈనాటి ఈ మహాపడిపూజ కార్యక్రమాన్ని ఇంత మంచిగా నిర్వహించినటువంటి బ్రహ్మశ్రీ శ్రీరామ శర్మ గారి వారికి వారి బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ నిర్వహించుకోవడానికి ఇచ్చినటువంటి మార్కెట్ కమిటీ పాలక వర్గానికి, మున్సిపల్ కమిషనర్ పాలక వర్గానికి, పోలీస్ సిబ్బందికి, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియాకు కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అయ్యప్ప స్వామి ఆశీస్సులని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇట్లు గంజి అయ్యప్ప సేవా సమితి.
శుభం శుభం శుభం. ఆ రేపు ఆరుద్ర నక్షత్రం రోజు ప్రతి ఇంట్లో ఉదయం లేచి దీపం వెలిగించి మూడు ఒత్తులు వేయండి. మూడు ఒత్తులు ఒకటే దగ్గర కలపండి. అది నెయ్యితోటి మాత్రమే వెలిగించి వీలుంటే శివుడి ఆలయానికి వెళ్ళండి, లేదా మీ ఇంట్లో శివుడి విగ్రహం ఉంటే శివ మీకు మంత్రము రాదు, అయ్యో ఎట్లా అనుకోకండి, నమఃశివాయ అని పదకొండు సార్లని ఆ నీళ్లు శివుడి పైన పోసి ఏకబిల్వమో మారేడుదలమో పెడితే సంవత్సరం వరకు మీకు కావలసింది ఆ శివుడు అమ్మవారు ఇచ్చేస్తారు. అంత పవర్ఫుల్ డే. మనస్ఫూర్తిగా శుభం. మళ్ళీ మళ్ళీ కలుద్దాం. జయ గురు దత్త. వెంకటేష్ బండి రెడీయా?